Hi hello అందరికీ నమస్కారం అండి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు వచ్చేసి వీడియో మనం షుగర్ లేకుండా షార్ట్ టైంలో super healthy dry fruits laddu తయారీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇవి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే సూపర్ టేస్టీ స్వీట్స్. చెప్తుంటేనే నోరూరుతుంది కదా అండి. మరి ఆలస్యం ఎందుకు, let's go. అయితే మనకి ఇప్పుడు కావాల్సిన ఏంటో తెలుసుకుందామా? ఖర్జూరం ఒక కప్పు, బాదం హాఫ్ కప్పు, జీడిపప్పు హాఫ్ కప్పు, సో పిస్తా వచ్చేసి టూ టేబుల్ స్పూన్ అండి, ఎండు ద్రాక్ష టూ టేబుల్ స్పూను, నెయ్యి వన్ టేబుల్ స్పూను, యాలకుల పొడి మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి అందరి ఇంట్లోనూ ఉంటాయి కాబట్టి అదనంగా షాపింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. అయితే మనకి ఒక కళాయి పెట్టుకొని పొయ్యి మీద చక్కగా అందుట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డైరెక్ట్గా డ్రై ఫ్రూట్ వేసి వేయించండి. బాదం, జీడిపప్పు, పిస్తా ఇవన్నీ సన్నగా వేయించి గోల్డెన్ కలర్ వచ్చాక బయటకు తీసివేయండి. ఇవి బాగా కూడా వేగనివ్వద్దు, లైట్గా వేయించండి. బాగా వేగాయంటే ఇక మాడిపోయినట్టే సంగతి. ఇక ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఖర్జూరం, అంజీరా, ఎండు ద్రాక్ష ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి కొంచెం గ్రైండ్ చేసుకోండి. పేస్ట్ కాకుండా ముక్కలుగా మిగిలి ఉండాలి, అప్పుడే లడ్డు తినేటప్పుడు టెక్స్చర్ బాగుంటుంది. ఇప్పుడైతే కలిపేసి చూద్దాం ఎలా కలపాలో. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని వేయండి. ఇదే టైంలో ముందే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేయండి. చాలా బాగా కలపాలి. కలిపిన తర్వాత యాలకుల పొడి కూడా వేయండి. అది మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అయితే యాలకుల పొడి తాగితే టేస్టీకి ఓ క్లాస్ టచ్ అయితే వచ్చేస్తుందండి. బాగా కలపగా స్టవ్ ఆఫ్ చేయండి. గుండె నిండేలా పరిమళం వచ్చేస్తుంది. ఇప్పుడైతే లడ్డు చేసుకుందామండోయ్. ఇప్పుడు మిశ్రమం వేడి వేడి అయ్యి ఉండే టైంలోనే చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న లడ్డూలుగా తయారు చేసుకోండి. చిన్న, మధ్య, పెద్ద మీకు నచ్చిన పరిమాణంలో చేసుకోవచ్చు. పిల్లలు లంచ్ బాక్స్లోకి పెట్టిన, స్నాక్స్ టైంలో పెట్టినా తిన్నా సూపర్ హిట్ అండోయ్. ఇప్పుడైతే ఇదిగో తయారయ్యాయండోయ్ మన healthy tasty home made dry fruits లడ్డూలు. షుగర్ ఫ్రీ కానీ టేస్టీఫుల్, జంక్లెస్ కానీ జ్యూసీ. మీరు కూడా ట్రై చేయండి. మర్చిపోకుండా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండోయ్. ఇలాంటివి మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఓ లైక్ వేసేయండి. ఓకే మరి బాయ్ బాయ్. లైక్ మర్చిపోకండి, like, subscribe, share. Thank you friends.
చూసారు కదండి, మా హస్బెండ్కి అయితే లడ్డు అయితే ఇచ్చేసాము. డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా ఉందని అడగంగానే చాలా బాగుంది, సూపర్గా ఉందనేసి చెప్పారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని అయితే తయారు చేసుకోండి. సో ఇవైతే మనకి వారం పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఉంటాయండి. ఇలా చేసుకొని కొంచెం కొంచెంగా చేసుకోండి ఫస్ట్ అయితే, తర్వాత ఎక్కువగా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రై ఫ్రూట్ లడ్డు తయారు చేయ విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Your Alekyanilvlogs.